హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. దయచేసి అందరూ కూడా వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి దాన్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల అందరూ హ్యాపీ హెల్తీ లైఫ్ లీడ్ చేయాలని నేను చేసే ఈ ప్రయత్నం అనేది విజయవంతం చేయడానికి మీరు కూడా ఒక కారణం అవుతారండి. ఇంకా వీడియోలోకి వచ్చేద్దాం. మన పూర్వీకులు ఎంత హ్యాపీ హెల్తీ లైఫ్ లీడ్ చేశారు, అందుకు కారణం ఏంటి అనేది మనం తెలుసుకుందాం. వాళ్ళు ప్రకృతితో కలిసి జీవించారు. అలాగే గోవులని పక్కనే పెట్టుకుని పెంచారు. అంటే ఇంటి దగ్గరే గోవులు ఉండేవి. అలాగే ఇంటి చుట్టూ ఇంటి ఆవరణలో మోదుగ, వేప, రావి, మేడి ఇటువంటి మెడిసినల్ ప్లాంట్స్, తులసి ఇలాంటి మెడిసినల్ ప్లాంట్స్ ఉండటం వలన అవి 24/7 ఆక్సిజన్ని రిలీజ్ చేయటం వలన కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఇంటి యొక్క వాతావరణం అనేది గోమయం గోమూత్రంతో శుద్ధి చేసుకోవడం వలన, అలాగే ఇల్లు కూడా వాస్తు ప్రకారం గాలి వెలుతురు వచ్చేలాగా ఉండడం వలన నిత్యం గోమయం గోమూత్రంతో ఇంటిని శుభ్రపరచుకోవడం, అలాగే వంట చేసిన గోమయంతో చేసుకోవడం, అలాగే ఇంటిని శుద్ధి చేసిన గోమయం గోమూత్రంతో శుద్ధి చేయటం, వంట పాత్రలు కడిగిన గోమయంతో చేసిన గోమయం వాడి భస్మం చేయగా అంటే కాల్చినాక వచ్చే బూడిదతో వంట పాత్రలు కడుక్కోవడం, అలాగే దొడ్డిలోనే అంటే పరిసర ప్రాంతాల్లోనే పండిన కూరగాయలు మంచిగా గోమయంతో పెంచిన కూరగాయలు ఆ గోమయం గోమూత్రం యూజ్ చేసి మొక్కలు పెంచి వాటి నుంచి వచ్చిన ఫ్రూట్స్ వెజిటబుల్స్ తినడం వలన అందరూ కూడా హ్యాపీ హెల్దీ లైఫ్ లీడ్ చేసేవారు. కానీ ఇప్పుడు వస్తున్న సమస్య ఏంటి? చెట్లు లేవు, గోవు యొక్క వినియోగ వస్తువులాగా మారిపోయింది. అలాగే చుట్టూ ఉన్న మన పంచభూతాలు అన్నీ కూడా ఫుల్గా కాలుష్యంతో నిండి ఉంది. ఇప్పుడు మనం ఎటువంటి జీవన శైలి ఉంటే మనం హ్యాపీ హెల్దీ లైఫ్ లీడ్ చేస్తాము అనేది అందరికీ అర్థమవుతుంది కదండి.